ఒక దశలో, ఒక ప్రస్థానంలో మీరు లేకపోతే కేశినేని నానికి ఎంపీగా టికెట్ లేదు. ఇది నేను చెప్పడం కాదు, చాలామందికి తెలిసిందే, ఆయన కూడా అన్ని చోట్ల ప్రకటించి ఉన్నారు. టీడీపీ నుంచి ఇబ్బంది పడి వైసీపీలోకి జాయిన్ అయినప్పుడు కనీసం మీరు గైడ్ చేసేటువంటి చేయలేదా?
అంటే గైడ్ చేయతగ్గ వ్యక్తి అయితే చేసేవాళ్ళు. చేసినంతకాలం చేశాను నేను. డెఫినెట్గా ఆయన ఒప్పుకొని ఒప్పుకోకపోయినా చేసినంతకాలం చేశాం. కానీ బియాండ్ రిపేర్ అయిపోతే మనం చేయగలిగింది ఏం లేదు. ఎవరు తల్లి తండ్రి కూడా కొడుకుని చేయలేడు, కూతురుని చేయలేరు. ఆ పరిస్థితి. అతను వితండవాదం ఏదైతే అది. Anyway, I don't want to have any bad relationships with any one. ఎవరైనా కనుక వాళ్ళు చేస్తే వాళ్ళ పాపాన్ని కలిపోతారు. గాడ్ will take care అనేది నా గట్టి నమ్మకం.
ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏర్పడటానికి, పొత్తుల పొదరిల్లు పునాది వేసుకోవటానికి అత్యంత క్రియాశీల పాత్ర పోషించింది పవన్ కళ్యాణే అని మీరు పదే పదే చెప్తున్నారు. కొన్ని చోట్ల అవసరం లేకపోయినా కూడా చెప్తున్నారేమో అనేటువంటి ఫీల్ వస్తుంది. అంటే ఏంటి, సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా కులాల లెక్కలు, దాని ప్రకారం ఓట్లు వేసుకొని పవన్ కళ్యాణ్ ఆకాశానికి ఎత్తేస్తున్నారా?
అది అవసరం ఉందా లేదా అనేది నేను కదా డిసైడ్ చేసుకోవాల్సింది, యాంకర్లు కాదు, అవతల ఇంటర్వ్యూ చేసేవాళ్ళు కాదు. అవసరం ఏంటంటే పొత్తు కావాలి, పొత్తు ఉండాలి అనే ఉద్దేశంతో చేసింది. ఎంతోమంది మేమందరం కూడా పనిచేసాం. కానీ చివరికి పొత్తు క్లించ్ చేసింది పవన్ కళ్యాణ్ గారు. అందులో అది వాస్తవం. అవసరం అవసరం ఉన్నా లేకపోయినా నిజం నిజమే కదా. కాబట్టి దానివల్ల మనకేమి మాకేమి బెనిఫిట్ వస్తుందని నేను అనుకోను. ఎందుకంటే జనసేన కూడా మా పొత్తులో పార్టీ కదా, ఆటోమేటిక్గా అందరూ పనిచేయాలి. సో నేను పవన్ కళ్యాణ్ నేను సైకోఫాన్సీ వెళ్ళి డప్పు కొడతాం అనేది నా నా జీవితంలో ఎప్పుడూ లేదు, నా వ్యక్తిత్వ లక్షణం కాదు అది.
కూటమి ఏర్పాటులో పవన్ కళ్యాణ్కి వ్యక్తిగత స్వార్థం కానీ, వ్యక్తిగత ప్రయోజనాలు కానీ ఏదో దాగి ఉన్నాయి కాబట్టే పవన్ అత్యంత యాక్టివ్ రోల్ ప్లే చేశాడనేటువంటి విమర్శ కూడా ఉంది.
డెఫినెట్గా ఆయనకు వ్యక్తిగత స్వార్థం ఏంటంటే రాష్ట్రం తగలబడిపోతూ ఉంది, రాష్ట్రము రాష్ట్ర ప్రజలుని సేవ్ చేయాలి అనేది ఆయన ఒక గొప్ప మానవ మానవవాది, దాంట్లో నుంచి వచ్చినది తప్పితే అదే వ్యక్తిగత స్వార్థం. దాని నుంచి ఆయన సంతోషం పొందుతున్నాడు. అంతకుమించి నాకేం కనపట్లేదు.
కానీ ఒక ఒక ట్వీట్లో పవన్ కళ్యాణ్ మిమ్మల్ని మీ ఆధ్వర్యంలో నడుస్తుంది అని చెప్పుకునేటువంటి ఒక మీడియా సంస్థని కోట్ చేసి కూడా విమర్శించినటువంటి దాఖలాలు ఉన్నాయి sujana chowdary గారు.
అయితే ఎప్పుడన్నా మిస్అండర్స్టాండింగ్లో ఎవరన్నా ఏమన్నా చేశారేమో, కానీ నా విషయంలో ఎప్పుడైనా ఎవరైనా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటే వాళ్ళందరికీ వాళ్ళే తెలుసుకొని భూమి గుండ్రంగా ఉందని చెప్పి మళ్ళీ వాళ్ళు అర్థం చేసుకొని నా దగ్గరికి వచ్చిన దాఖలాలే ఉన్నాయి ఎక్కువ. నేను అజాత శత్రువుని, ఇంతవరకు ఎవరితోనూ నాకు ఎటువంటి ఇది లేదు.
ఒకవేళ ఎవరైనా కనుక నన్ను మోసం చేసినా, నన్ను మిస్అండర్స్టాండ్ చేసినా వాళ్ళందరికీ వాళ్ళే సెటరైట్ అవుతూ వచ్చారు. నాకు నా జీవితంలో ఇప్పటి వరకు జరిగింది అది.
ఎగ్జాక్ట్లీ. మనసులో ఏది దాచిపెట్టుకోకుండా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు కాబట్టి మీకు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో అంతే స్థాయిలో కనిపించిన శత్రువులు కూడా ఉన్నారంటారు, నిజమేనా?
నాకు శత్రువులు అనేవాళ్ళు ఉండరండి. అది మాత్రం ఇంతవరకు శత్రువు అనేవాడు ఈ భూప్రపంచంలో పుట్టలేదనేది నా నమ్మకం.
ఓకే.
కానీ ప్రత్యర్థులు ఉండొచ్చు, కొంతమంది అసూయపరులు ఉండొచ్చు. అసూయపరులు ఉన్నంత వరకు నేను సంతోషంగానే ఉంటాను. ఎందుకంటే నా నేను బాగా చల్లగా ఉన్నప్పుడే కదా వాళ్ళు అసూయపడేది. నాకు ఎవరూ సానుభూతి పుట్టాల్సిన అవసరం నాకు భగవంతుడు కల్పించలేదు. నా కుటుంబ నేపథ్యం కానీ, కుటుంబం నేను వచ్చిన కుటుంబంలో నుంచి కొని నాకు అంతా బాగానే బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి అసూయపరులు అంటే వాళ్ళే కదా బాధపడేది, నాకేం జరగదు కదా.